యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలో ఆరూరు గ్రామంలో మీడియా సమావేశంలో బుర్ర సుశీల మాట్లాడుతూ, నా తల్లిదండ్రులు సంపాదించిన నా పేరు మీద ఉన్నటువంటి భూమి సర్వే నెంబర్ 746, 747, 730, 725లో 3 ఎకరాల 16 గుంటల భూమి అవసరానికి గ్రామంలో ఉన్నటువంటి బుర్ర నరసింహకు పెద్దల సమక్షంలో అమ్మినాను. ₹1,00,000 భయాన తీసుకున్నాను. అగ్రిమెంట్ టైం దాటిన తర్వాత కూడా నాకు మిగతా అమౌంట్ కట్టలేదు. నేను అతనికి రిజిస్ట్రేషన్ చేయలేదు. ఆయన ఇచ్చిన భయానా ₹1,00,000 రాసుకున్న కాగితం తిరిగి మాజీ సర్పంచ్ జీనుకాల దానయ్య సమక్షంలో ఇచ్చారు. నా భూమిపైన బుర్ర నరసింహకు ఎలాంటి అధికారం లేదు. కొన్న భూమికి 6 లక్షల రూపాయలు ఇచ్చినానని అబద్ధాలు ఆడుతున్నారు. దానికి సాక్ష్యం ఆధారం ఉంటే గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి. నన్ను అనేక ఇబ్బందులకు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఒకసారి నాపై దాడి కూడా రాయితోటి విసిరి కొట్టడం జరిగింది. ఇంకా అతనే కబ్జాలో ఉన్నారు. అక్కడికి వెళ్తే కొట్టి చంపుతా అంటున్నారు. ఈ విషయంపై పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. ఎస్ఐ దగ్గరికి, ఎస్పీ దగ్గరికి కూడా వెళ్లి ఫిర్యాదు చేశా. దీనికి సాక్ష్యాధారం నా దగ్గర ఉంది. దయచేసి పై అధికారులు, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది నా సొంత భూమి నాకు వచ్చే విధంగా చేయాలని.